రాకిరెడ్డి సంస్థ హ్యాండ్ ఓవర్ చేసింది. రా పోదాం రా, ఇద్దరం కలిసి అక్కడ ధర్నా చేద్దాం.
యాప్తో కాకుండా కూడా సంతకాలు ఉండి తెల్ల పేపర్ మీద చేసినది ఎక్కడైనా ఒక లిస్ట్ ఎంటర్ చేశారా?
లక్ష్మమ్మ, సి సోమశేఖర్ రెడ్డి, నీలకంఠారెడ్డి 5 బస్తాలు, కె పార్వతమ్మ 5 బస్తాలు, కె బాలచంద్రశేఖర్ రెడ్డి 5, కె రంగారెడ్డి 4 బస్తాలు, కె లక్ష్మీదేవి 4 బస్తాలు, కె లక్ష్మీనారాయణమ్మ 4 బస్తాలు, కె లక్ష్మీదేవమ్మ, కొట్టం కృష్ణమ్మ 5 బస్తాలు, కొడదల కుసుమ 5 బస్తాలకు, కొత్త లావతి 5 బస్తాలు, కొమ్మ పద్మావతి 5 బస్తాలు, సుధాకర్ రెడ్డి 5, J Dwarakanath Reddy 5, J P Lakshmidevamma 5, P Lakshmi Narasamma 5, P Venkata Sudhakar Reddy 5, 5, B Venkireddy 5, B Amarnath Reddy 5, B Krishna Reddy.
ఏవో గారు మీరు చదవండి.
కాదులే, SC farmer. C Somasekhar Reddy 4 బస్తాలు. అలాగే మొయిళ్ళ ప్రదీప్ కుమార్ రెడ్డి 5, బిజ్జు రఘునాథ్ రెడ్డి 4, మొయిళ్ళ దిలీప్ కుమార్ రెడ్డి 5, ఎన్ ప్రభాకర్ రెడ్డి 5, ఎన్ సర్వేశ్వర రెడ్డి 5, సి సువర్ణ 5, సి అనిత 5, సికే అమర్నాథ్ రెడ్డి 5, సి గంగయ్య 5, 720 రూపాయలు మనకు.
ఇప్పుడు ఈ ప్రాక్టీస్ అంతా ఒక నిమిషం, ఎవరు మన రామ్ ఏవో గారు ఈ ప్రాక్టీస్ ఈ లిస్ట్
ఇక్కడ మన సచివాలయంలో కూర్చొని లిస్టు సేకరించాం, రైతులు వచ్చి మనకి ఇచ్చారు.
ఇప్పుడు ఈ
Balanarayana Reddy, M Narayana, K Lakshmidevi, C Prabhakar Reddy. ఇవి 19 మంది.
ఒకరి పేరుతో కాదు, ఒక్కొక్కరికి 5 5.
చెప్పేది నువ్వు చెప్పేది సార్, ఒక్క నిమిషం నేను చెప్పేది నువ్వు. నేను చెప్పిన 12 బుక్కులు ఇచ్చినాను. 12 బుక్కులు ఇచ్చినప్పుడు ఏం చేసినాడు ఆయన? 5 బుక్ 6 బుక్కలకు మాత్రము ఒక
12 తీసుకోవాలి కదా నువ్వు. అన్ని దానిలకు 5 5 తీసుకున్నావు, 5 దానిలకు 6 దానిలకు 5 5 5 న్యాయం చేయగలం. కానీ ఒక్క పేరుతో 40 బ్యాగులకు ఏ విధంగా ప్రభుత్వం మార్గదర్శకాలకే లేకుంటే ఎలా చేస్తారు దానికి?
నేను 12 పేర్లు ఇచ్చినప్పుడు ఆయన అంటే చెప్పి నేను బాధ్యుని కాదు కదన్నా. నేను 12 పేర్లు ఇచ్చినా కదా, 12 బుక్కులు అంటే చెప్పి నేనే బాధ్యుని కాదు కదా.
అరే అదే ఇంతమందికి రిసిప్ట్లు ఉన్నాయి.
ఇప్పుడు నేను ఏమన్నా డబ్బుతో నా రిసిప్ట్లు ఉన్నాయి, ఫోన్పే కొట్టి నేను కూడా
చట్టబద్ధమైన రిసిప్ట్ వేరు, 30 మూటలకు రిసిప్ట్ తీసుకోవడమే చట్టబద్ధం కాదు కదా, నీకు తెలుసు కదా.
నేను బుక్కులు ఇచ్చినా కదా, 12 బుక్కులకి ఇచ్చి ఒక రిసిప్ట్ నా బుక్కులు అన్నీ ఉన్నాయి కదా, దాంట్లోనే నా పేర్లు ఉన్నాయి కదా.
అట్లాంటి అది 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 ఏమని ఇప్పుడు
ఇచ్చా అంటే ఇన్ని బుక్కలకే రాపి కానీ ఒక్కోదానికి 10 రాయిచ్చాను, 5 5 రాపి అని అనాలా.
డేట్ రాజనరసింహారెడ్డి ఉన్నాడు, 5 బ్యాగులకు ఉన్నాడు.
ఏమో అని అంతా చేస్తే వాడు 2.5, వాని ట్రాన్సాక్షన్ 2.5 కోటి ఆన్లైన్ బెట్టింగ్స్ అన్నాడు. మొత్తం ఆన్లైన్ బెట్టింగ్ ఎత్తులాడకుండా బాంబే పోయినా వీళ్ళకి ఏదో రకంగా మేము సర్దుబాటు చేసి న్యాయం చేస్తాం. తర్వాత దీన్ని ఆ రెవెన్యూ యాక్ట్ ప్రకారం చేసి తర్వాత మీరు మాకు ఇవ్వాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని కూడా రమ్మనింది. కాబట్టి ఈ ఎక్కడైతే ముందు చెప్పిన ప్రకారము 7,20,000 20,000 ఈ 19 మందిది,
ఇది వస్తుంది. 19 మంది వచ్చే వాళ్ళకు ఇక్కడ
ఈ 19 దాంట్లో ఎంత ఉంది
కాదు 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 కాదు, అది మనం ఈచ్ 5 బ్యాగ్స్ తోటి వేసాం చూడు, అన్ని దాంట్లో ఈచ్ 5 బ్యాగ్స్తో
అంటే అందరూ 5, ఈ సెకండ్ లిస్ట్ అందరూ 5 తీసుకున్నట్టే, రెండు రోజులు లేరు, వీళ్ళు ఎక్స్ట్రా వాళ్ళు కాబట్టి అంటే 10 బ్యాగులు 15 బ్యాగులు వాళ్ళు కాబట్టి వీళ్ళు మినిమం 5 తీసుకున్నారు.
దాంతో ఏం లే
రెండు
కాదు. అప్పుడు ఎంత వస్తుంది? లక్ష.
అది 3,88,000 వస్తుంది.
ఇది అంతా కలిపితే. కానీ ఈ 20 మందికి ఇప్పుడు 39 మంది కదా, 39 ఆడ 3 4 ఉన్నాయి, 42, 42 ఇంటూ 11,000 కాదు, 42 ఇంటూ 11,000.
వచ్చారు అంతా 4 లక్షలే, అంతా 4 లక్షలే, 4. ఈ మధ్య అవినాష్ స్వయం అన్నాడు, దానికి వచ్చాం. ఇది ఫస్ట్ 2 మినిట్స్. ఓకేనా? అందరికీ నమస్కారం. ముఖ్యంగా గత 10-15 రోజుల కిందట సింహాద్రిపురం మండలం అంకాలమ్మగూడూరులో ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక వ్యక్తి ఇక్కడ రైతులు వచ్చేసి డబ్బులు దాదాపు 21 లక్ష, అంటే ఒక 6 లక్షలు పెన్షన్ అమౌంట్, ఒక 15 లక్షలు వచ్చేసి శనగలకు విత్తనాలకు సంబంధించింది, అలాగే ఎరువులకు సంబంధించిన డబ్బులు అతను మిస్మేనేజ్ చేసి తర్వాత మా దృష్టికి వచ్చినప్పుడు ఇది కలెక్టర్ గారి దృష్టికి అలాగే ఎస్పీ గారి దృష్టికి పోతే అతని మీద క్రిమినల్ కేసులు పెట్టి అతన్ని అరెస్ట్ చేయడం, తీరా చూస్తే అతను గత 1.5 సంవత్సరం నుంచి అనేకమైనటువంటి బెట్టింగ్ యాప్స్లో అతను ఆడి దాదాపు ఇలాగే 1.5 కోటి నుంచి 2 కోట్ల రూపాయలు అంతా పోగొట్టుకోవడం జరిగింది. అదే మా సింహాద్రిపురం కానీ పులివెందుల పోలీసులు ఆ బెట్టింగ్ యాప్స్ ఎక్కడున్నాయో వాళ్ళ అడ్రస్లు పట్టుకొని పోతే అవి బాంబే నుంచి తర్వాత దుబాయ్లో ఉన్నట్టు కూడా తేలింది. కాబట్టి ఇక్కడ రైతుల పరిస్థితి, అతనికి డబ్బులు కట్టి ఏదేమైనా అతను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి గవర్నమెంట్ ఎంప్లాయ్ చేసినది కూడా ప్రజలకు చాలా ఇబ్బందికరమైనది ఉంది. కాబట్టి తర్వాత అతని నుంచి ఏదైనా రికవరీ అయితే రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం ఆ డబ్బులు తర్వాత మేము కలెక్షన్ చేసుకుంటాము. ఎందుకంటే మా ప్రాంత రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. కొందరు దీన్ని కూడా అంటే ఇక్కడ సమస్య జరిగింది రైతులకు, రైతులతో సమస్య జరిగితే ఒక ఎంపీ స్థాయిలో ఉండే ఒక వ్యక్తి ఏదైనా ఈ సమస్యను పరిష్కారం చేయాలంటే కలెక్టర్తోనో వాళ్ళతో మాట్లాడి చేయాలి. కానీ ఇక్కడ ఉండే రైతులను రెచ్చగొట్టి ఇక్కడ ధర్నా చేస్తాం అది చేస్తామని దీన్ని కూడా రాజకీయంగా వాడుకోవడం చాలా దారుణమైన విషయం. ఇప్పుడు మేమున్నాము, ఈ సమస్యను గుర్తించినాం, ఇక్కడ ఉండే రైతులతో మాట్లాడినాం. దాదాపు 21 లక్షలు అయితే 6 లక్షలు ఆల్రెడీ గవర్నమెంట్ పెన్షన్దారులకు పే చేసింది. తర్వాత మిగతా 15 లక్షలు కూడా మేము మా వాళ్ళందరితో మాట్లాడే 15 లక్షలు తర్వాత ఈరోజు ఎండిఓ గారి అకౌంట్లో వేసి రైతులకంతా ముందు తక్షణం సర్దుబాటు చేయమంటున్నాం. ఎందుకంటే ప్రొసీజర్ ప్రకారం రెవెన్యూ యాక్ట్ ప్రకారం రికవర్ అయ్యేటప్పటికి దాదాపు 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు. ఈ సంవత్సర కాలము ఇంత జాప్యం కూడా మా రైతులు ఎవరు ఇబ్బంది పడకూడదనే ఒక ఉద్దేశంతో ఈరోజు మేము కూడా సొంతంగా మా నిధుల నుంచి కూడా మేము డబ్బులు కట్టి మా ప్రాంత రైతాంగాన్ని మేము ఆ తర్వాత ఈ రకంగా వాడుకుంటా ఉన్నాం. తర్వాత మీరు దీన్ని కూడా రాజకీయం చేసి ఇక్కడ కూడా ఏదన్నా ఉంటే సమస్య ఉంటే దాన్ని సార్ట్అవుట్ చేయాల్సింది పోయి ఒక ఎంపీ స్థాయిలో ఒక చిన్న ఊరు సచివాలయం దగ్గర ధర్నా పెట్టే స్థితికి అంటే నువ్వు రావడము అసలు నిజంగా దారుణం. నిజంగా నీకు నిజంగా రైతుల మీద అంత ప్రేమ నీకు నిజంగా అంత ఉంటే గత ప్రభుత్వంలో జరిగిన ఒక చిన్న సంఘటన ఎంత దారుణమైన విషయం అంటే అందరికీ పైపులు 50%లో ఇస్తామని చెప్పి అందరితో డబ్బులు కట్టించుకొని, తర్వాత నంది పైపులు అందరితో డబ్బులు కట్టించుకొని తర్వాత మీకు 50% ఇస్తామని చెప్పారు. తర్వాత ఫస్ట్ అంతా డబ్బులు కట్టినారు. ఫస్ట్ డబ్బులు కట్టినప్పుడు వాళ్ళు నంది పైపులో పైపులు రిలీజ్ చేసినాడు. సెకండ్ టైం మళ్ళీ డబ్బులు కట్టినారు రైతులంతా. ఈ గవర్నమెంట్ వచ్చి అతనికి 50% సబ్సిడీ ఇవ్వాల్సింది ఈ గవర్నమెంట్ ఆ నంది పైపుల యజమానికి ఇవ్వలేదు. దాంతో అతను ఏం చేశాడు, రెండోసారి కట్టిన రైతుల డబ్బంతా కూడా అతను సబ్సిడీ అమౌంట్ లేకేసుకొని నాకు సరిపోయిందని కూర్చున్నాడు. ఈరోజు రైతులు మీ గవర్నమెంట్లో మీరు చెప్పిన విధానంలో డబ్బులు కట్టి దాదాపు 42 కోట్ల రూపాయల రైతుల డబ్బు అంతా ఈరోజు మురిగిపోయింది. 42 కోట్ల రూపాయలు అంటే మీరు చెప్పిన సిస్టమ్ వల్ల, మీరు చెప్పినందువల్ల కట్టినందువల్ల ఆ పైపులు ఇంతవరకు వాళ్ళకి పైపులు లేదు, అతి లేదు, గతి లేదు. ఈడ చిన్న నువ్వు ఒక 20 లక్షల దానికి వచ్చి ఈడ ధర్నా పెట్టి రాద్ధాంతం చేయాలని చూస్తున్నావే, మరి నేను మొత్తం తాలూకాలో ఉండే రైతులందరినీ తీసుకొని వచ్చి నేను ఏడ ధర్నా చేయాలా? ఎంపీ గారు మీ ఇంటి దగ్గర చేయాలా చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. మీరు 42 కోట్ల రూపాయలు మీ గవర్నమెంట్లో మిమ్మల్ని నమ్మి ఆ రోజు పైపులకు డబ్బులు కడితే ఈరోజు ఒక్క పైపు కూడా రెండోసారి కట్టిన వాళ్ళకి ఒక్కటి కూడా ఇవ్వకుండా ఇంత దారుణమైన పరిస్థితిని కల్పించి రైతులకు అన్యాయం చేసి రైతులు గోడు కొట్టుకునేట్టుగా చేసుకొని మీరు మళ్ళీ 20 లక్షల రూపాయలు ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరిగితే ఇక్కడ ధర్నా చేయాలని ఇక్కడ ఏదో.